Audio Jungle. Audio Jungle.
తప్పులు చేసిన వాళ్ళని వదిలిపెట్టాం. I'm very clear. మొన్న చూశారు మీరు, సోషల్ మీడియాలో విచ్చలవిడిగా విర్రవీగిపోయారు. కంట్రోల్ చేశాం. మళ్ళీ కావాలని చేస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టాం.
నేను ఆంధ్ర పాడ్కాస్టర్ ని జూన్ 2023 స్టార్ట్ చేశాను. నేను అడిగే క్వశ్చన్స్ మీ దగ్గర ఆన్సర్స్ లేకపోతే మీరు ఫ్యామిలీస్ ని టార్గెట్ చేస్తారా? వాళ్ళని ఇలా నీచంగా సోషల్ మీడియాలో తిట్టిస్తా మీరు పోస్టులు పెడతారా? టీడీపీ పార్టీ వాళ్ళు ఎందుకని నా మీద, నా ఫ్యామిలీ మీద ఇలాగ సోషల్ మీడియా హెరాస్మెంట్స్ చేస్తున్నారు? ఏ ఒక్క ఎపిసోడ్ లోనైనా నేను ఎవరినైనా పర్సనల్ గా టార్గెట్ చేస్తా మాట్లాడానా? టీడీపీ పార్టీ నుండి రేణుకా జెట్టి గారు అంట, she's an LLB. నా వైఫ్ ని మీరు నీచంగా తిట్టిస్తా పోస్ట్స్ పెట్టి పోస్టర్స్ సర్క్యులేట్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఉమెన్ పట్ల ఉమెన్ తోనే బండ బూతులు తిట్టిస్తా, నీచంగా మాట్లాడిస్తా సోషల్ మీడియా పోస్టులు క్రియేట్ చేయడమే టీడీపీ కల్చర్. అంటే టీడీపీకి ఫేవరబుల్ గా, ఇప్పుడున్న గవర్నమెంట్ కి ఫేవరబుల్ గా మాట్లాడితేనే మమ్మల్ని మాట్లాడిస్తారా? ఇప్పుడున్న గవర్నమెంట్ ని నేను ఎట్లాగైతే క్వశ్చన్ చేశాను, జగన్ గారి టైంలో కూడా నేను ఇలాంటి వీడియోసే చేశాను. వైసీపీ వాళ్ళు ఎక్కడా నా ఫ్యామిలీ జోలుకు రాలేదే, ఎక్కడా దుర్భాషలాడతా ఇలాగ నీచంగా పోస్టులు పెట్టిస్తా చేయలేదు.
నేను యాక్చువల్గా నా చెస్ట్కి బాగా దగ్గరగా కూర్చొని నన్ను 2-3 షాట్లు కొట్టినప్పుడు అప్పుడు లైట్గా జారింది. సో నేను ముసుగు అవసరం లేదు, ముసుగున్నా లేకపోయినా ఈ వ్యక్తికి మిగిలిన వాళ్ళు దూరంగా ఉన్నారు, ఇతను బాగా మరీ దగ్గరగా గుండెల మీద కూర్చుని సెల్ ఫోను ఓపెన్ చేయమని అతి దగ్గరగా వచ్చినందువల్ల సో మొహం కూడా చూడటం జరిగింది. సో ఇప్పుడు నేను ఐడెంటిఫై, గుండె మీద కూర్చున్న వ్యక్తిని అయితే స్పష్టంగా ఐడెంటిఫై చేశాను. ఎంటర్ అయినప్పుడు నేను ఐదుగురిని చూసా. ఆ తర్వాత లాఠీ దెబ్బలు కాళ్ళ మీద పడ్డాక, దెబ్బలు కాళ్ళ మీద కాదు ఇక్కడ తగిలినట్టున్నాయి ఇంతే. ఫస్ట్ 3-4 షాట్ల తర్వాత బుర్ర బ్లాంక్, మళ్ళీ ఒకసారి ఎలకెలా, ఇంకోసారి బోర్లా, మళ్ళీ ఎలకెలా, అలా పొజిషన్లు మార్చి మార్చి కొట్టారు. అప్పుడు ఆ పిడకలన్నీ ఎంతులండి గుర్చేయచ్చు, ఆ పిడకలన్నీ ఎంతులండి గుర్చేయచ్చు.
మీ జగన్మోహన్ రెడ్డి గారు మైండ్ గేమ్ ఆడడంలో ఎక్స్పర్ట్ ఆయన.
ఛానల్ స్టార్ట్ చేస్తాను, ఎవరు చెప్పినా కూడా వినేది లేదు. ఛానల్ ప్రారంభం చేసి తీరుతా అతి త్వరలో. వీళ్ళందరి దుశ్చర్యలు ఈ రోజు ఏదైతే ఈ యొక్క కుల ఛానల్స్ ఉన్నాయో, కుల పత్రికలు ఉన్నాయో వీళ్ళందరినీ కూడా ఎండగడతాను అని నేను పత్రికాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా.
ఇక్కడికి వచ్చినప్పుడు దావోస్ అంటే ఒక మిత్ ఉంది అందరికీ. ఎన్ని ఎంఓయూలు చేశారు, ఎంత డబ్బులు వచ్చాయి, ఇది ఒక మిత్. ఇది అంటే ఇన్ the sense ఇక్కడుండే ఎంఓయూలు అక్కడ పోయి చేసుకోవాల్సిన పని లేదు.
Davos is a place for networking. ప్రపంచంలో 4 రోజులు ప్రపంచం అంతా అక్కడికి వస్తారు. కంట్రీ హెడ్స్ వస్తారు, మినిస్టర్స్ వస్తారు, గవర్నమెంట్సే కాకుండా ఆల్ కార్పొరేట్స్ వస్తాయి. నేను చూసినటివి అనేక దేశాల్లో మాట్లాడాను.
Last 5 years have been pretty bad for the education sector in Andhra Pradesh.
Lokesh గారు ఇక్కడ జగన్ గారి టైంలో ఎడ్యుకేషన్ సెక్టర్ చాలా బ్యాడ్ గా ఉందన్నారు కదా. లాస్ట్ రెజీమ్ లో for the first time ever government schools లో చదివే పిల్లలు న్యూయార్క్ లో ఉన్న United Nation Sustainable Development Goals conference అక్కడ అటెండ్ అయ్యారు. తెలుసా మీకు? ఎడ్యుకేషన్ సెక్టర్ లో మీ ఫాదర్ సిబిఎన్ గారు 3 టైమ్స్ చీఫ్ మినిస్టర్ గా ఉన్న ఒక గవర్నమెంట్ స్కూల్ ని టచ్ చేయని విధంగా దాని రూపురేఖలు మార్చే అటెంప్ట్ ఒకటి జరిగింది. That's a ground breaking effort అని. దీనికి నేనేదో డబ్బా కొట్టడం అవసరం లేదు, నేనేదో సోది కూడా చెప్పడం అవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారే ఆయనకై ఆయన గ్రౌండ్ లోకి వెళ్ళాక ఆయన ఎలాంటి రిమార్క్స్ చేశారో చూడండి.
ఈ బెంచెస్ ఎప్పుడు వచ్చినాయి? పాత ఏమైనా 4 years back. నా ప్రైవేట్ స్కూల్ ఇది జెడ్పీ స్కూలా? ప్రైవేట్ స్కూల్స్ కంటే బాగున్నాం.
చూసారు కదా, ఇక్కడ జరిగిన స్కూల్స్ లో జరిగిన ట్రాన్స్ఫర్మేషన్ ఏది కూడా అసలు చూడనట్టు, వాళ్ళకి మనం ఏం చెప్తే అది నమ్మేస్తారు అనే వైల్డ్ ఇమాజినేషన్ లో లోకేష్ గారు ఉంటున్నారో తెలియదు. He try to bluff.
జగనన్న విశాఖలో గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ పెడితే అదాని వచ్చారు, అంబానీ వచ్చారు, జిందాల్ గారు వచ్చారు.
అది జగనన్న క్రెడిబిలిటీ. ఆయన సుపరిపాలన, ఆయన పారదర్శకమైన పరిపాలన, ఆయన ఫ్రెండ్లీ నేచర్ పారిశ్రామికవేత్తలతో, అలాగే is of డూయింగ్తో ఏ విధంగా పారిశ్రామికవేత్తలకి అందుబాటులోకి అన్ని తీసుకొచ్చారో అందుకే వాళ్ళందరూ రావడం జరిగింది. కానీ మీరు మీ హయాంలో ఒక్కరంటే ఒక్కరు రావడానికి భయపడుతున్నారు అంటే దానికి కారణం మీ అరాచక రెడ్ బుక్ పాలన కాదా అని నేను అడుగుతున్నాను. ఈరోజు ఇన్ని మాట్లాడి వెళ్ళిన మీకు ఉత్త చేతులతో తిరిగి రావడానికి సిగ్గు లేదా అని అడుగుతున్నాను. ఏ మొహం పెట్టుకొని ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీకేం కొత్త కాదులేండి. పక్క రాష్ట్రాల వాళ్ళు పెట్టుబడులతో వస్తే మీరు కట్టుకథలతో వస్తారు. ఎవరి మీద తోసేద్దామా, ఏం చెప్పి తప్పించుకుందామా అన్న కార్యక్రమం మీకు తెలిసినంత బాగా ఎవరికి తెలియదు. దీనికోసం కాదు మీకు ఓట్లేసింది, మీకు అధికారం ఇచ్చింది, మీకు పదవులు ఇచ్చింది. ఇప్పటికైనా ఈ రెడ్ బుక్ అరాచక పాలనని మానేసి ప్రజలకి మీరు ఏదైతే ప్రామిస్ చేశారో ఆ ప్రామిస్ని ఫుల్ఫిల్ చేస్తూ ఈ రాష్ట్ర పరువుని కాపాడమని చంద్రబాబు నాయుడుకి, లోకేష్కి, పవన్ కళ్యాణ్కి తెలియజేసుకుంటున్నాం.